మనం ఎన్ని అనుకున్నా
లాస్ట్కి ఆ దేవుడు అనుకునేదే అవుతుంది కదా. ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు ఎప్పుడైనా ఎదురైనాయా? నాకు ఈరోజు అదే అయ్యింది. అసలు ఏమైందంటే నా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇట్లా రెగ్యులర్గా వైకుంఠపురంకి పవలింపు సేవకి వెళ్తామని, కానీ ఈ మధ్య రావట్లేదు అని. ఇంకా లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు అనిపించింది కంటిన్యూస్గా సెవెన్ వీక్స్ వెళ్దాము అని మమ్మీ అనుకుందంట. సర్లే నేను కూడా వస్తా అని చెప్పేసి అన్న మమ్మీతోని. ఇంకా నాకు నిన్నటి నుంచి ఫుల్ ఫీవర్ ఉండే, అసలు రావద్దు అనుకున్నా. ఈ వీక్ ఒక్క వీక్ స్కిప్ చేసేద్దాము, నెక్స్ట్ వీక్ వద్దాము అనుకున్నా. లిటరల్లీ మీరు నమ్మినా నమ్మకపోయినా ఈవినింగ్ ఫైవ్ వరకు కూడా నేను వెళ్ళను అనే అనుకున్నా. కానీ లాస్ట్ మూమెంట్లో అప్పుడు అప్పుడు అనుకుని వెళ్ళిపోయినా. అందుకే అన్న ఈ మాట, మనం ఎన్ని అనుకున్నా దైవం తలిస్తే తప్పదు అని. ఇంకా నేనైతే టూ డేస్ నుంచి మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉండే. ఇంకా వచ్చే వరకు వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టింది. ఇంకా ఫస్ట్ వచ్చేసి సర్వమంగళ దేవిని దర్శించుకున్నా. ఇంకా అక్కడ నుంచి లోపలికి వెళ్ళాము. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోగానే ఆంజనేయ స్వామిది దర్శనం చేసేసుకున్నా. ఇంకా అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోయామన్నమాట. ఈరోజు అమ్మవారు ఎంత కలగా ఉందంటే చూడంగానే వీడియో తీయకుండా అస్సలు ఉండలేకపోయినా, అంత కలగా ఉంది. ఇంకా మేము వెళ్ళేసరికి కర్టెన్స్ అన్ని క్లోజ్ చేసేసి స్వామివారికి నైవేద్యం ఎక్కిస్తున్నారనమాట. ఇంకా అక్కడ కొద్దిసేపు కూర్చున్నాక ఇలా లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి కర్టెన్స్ ఓపెన్ చేసి స్వామివారికి ఆరతి ఇచ్చారు. ఆరతి అయిపోగానే తీర్థం ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ కర్టెన్స్ క్లోజ్ చేసి ఆ తర్వాత పవలింపు సేవ ఉంటుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. అది అయిపోగానే ప్రసాదం ఇచ్చేస్తారనమాట. స్వామివారికి ఎక్కించినందుకు ఏమో మరి ఈ ప్రసాదం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇలా మా సెకండ్ వీక్ అయితే కంప్లీట్ అయిపోయింది. వెంకటేశ్వర స్వామి అనగానే నాకు ఎక్కడలేని ఎనర్జీ వస్తుంది. మీకు కూడా ఇలానే అవుతుందా? అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు చలో బాయ్.